తెలుగువారిపైన మధ్యయుగాల్లోనూ ఆ తర్వాతి కాలంలో కూడా బలమైన ప్రభావాలు కలగడానికి కారణమైనటువంటి ఆ వైభవాలని తెలియచేయడం కోసమని విజయనగర రాజ్యము ఆధారంగా మధ్యయుగ కాలం నాటి ప్రజల సాంస్కృతిక చరిత్రని అన్వేషించటం, ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా మన యొక్క ఆహారపు అలవాట్లను అన్వేషించటం, వాటి యొక్క విషయాలన్నింటినీ తెలియజేయటం అనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. విజయనగర మహాసామ్రాజ్యం సామాన్య శకము 1339 నుంచి 1630 వరకు ఇంచుమించు 400 సంవత్సరాల పాటు తెలుగు నేలపైన అనేక రాజకీయ సాంస్కృతిక పరిణామాలకు సుదీర్ఘకాలం సాక్షిగా నిలిచింది. కాకతీయుల కాలం చివరి దశలో మొదలై రెడ్డి రాజ్య వైభవాన్ని, మహమ్మదీయ పాలనా దౌష్ట్యాన్ని కూడా ఈ మహాసామ్రాజ్యం చవిచూసింది. మధ్యలో చేరిన పరంగులు అంటే వీటిని బుడతకీచులు, వీటిని మనం పోర్చుగీసు వారని, వలందులు అంటే డచ్చి వారని, పరాసురులు అంటే వీళ్ళు ఫ్రెంచి వారని, ఇంగ్లీషులు అంటే ఆంగ్లేయులను అందరినీ పేరు పేరున పలకరించిన సాన్నిహిత్యం ఈ సామ్రాజ్యానికి ఉంది. చివరికి చంద్రగిరి నేలిన విజయనగర రాజు మద్రాసులో ఇంగ్లీషు వారికి ఆశ్రయం కల్పించిన కథ అందరికీ తెలిసిందే. మధ్యయుగాలలో విస్తారంగానే ఎగుమతులు జరిగాయి. ఆసియా పెప్పర్ అంటే మిరియాలు ఎక్కువగా ఎగుమతులకు చాలా అనుకూలమైనటువంటి ద్రవ్యం. ఇవి ఎక్కువ కాలం నిలువ ఉంటాయి, భద్రంగా ఉండి త్వరగా చెడిపోవు. అలాగనే నిలువ ఉండి తరుగుపోకుండా తూకానికి కూడా వస్తాయి. పురుగులు పట్టడం కానీ ఎలుకలు వంటివి పాడు చేస్తాయనేటువంటి భయం కూడా లేదు. ఈ కారణం వల్ల మిరియాల వ్యాపారులు ఆ రోజుల్లో చాలా సంతోషంగా ఉండేవారు. తక్కువ రేటుకు ఇండియాలో కొనుక్కొని ఎక్కువ రేటుకు యూరోప్లో అమ్ముకోవచ్చు. భారతదేశంలోకి స్పెయిన్ మరియు పోర్చుగీసులు వారు వచ్చే వరకు మిరియాల వ్యాపారాన్ని భారతీయులు మరియు వెన్నీసు వర్తకులు కలిసి చేసుకునేవారు. కేవలం మన మిరియాలతోనే వెన్నీసులో వర్తకులు ఆ రోజుల్లో మహాభవంతులు కూడా నిర్మించుకున్నారట. మిరియాలను అమ్ముకొని మిరియాలనే నమ్ముకున్న భారతీయులకు ఒరిగిందేమీ లేదు. అయితే యూరప్ మార్కెట్లలో మిరియాలు బంగారం వెండితో సమానంగా ధర పలుకుతున్నాయన్న సంగతి ఆనాడు మన వర్తకులకు ఎంత తెలుసో మరి. ఒకవేళ తెలిసిన యూరప్కు మిరియాల మూటలు వేసుకుని వెళ్ళగలిగే స్థితికి సంబంధించినటువంటి స్థితి కానీ మనకు లేదు. విదేశీయులు ఎవరైనా మన దాకా వచ్చి కొనుగోలు చేస్తేనే ఆ వ్యాపారం. అలాంటి పరిస్థితుల్లో తెలుగు నేల విదేశీయులకు వాణిజ్య కేంద్రంగా నిలిచింది. తెలుగువారి ఆహారపు అలవాట్ల మీద ఈ విదేశీయులు, స్థానిక పాలకులుగా ఉన్న మహమ్మదీయులు కలిగించిన ప్రభావాన్ని మనం ప్రత్యేకంగా విశ్లేషించవలసి ఉంది. అయితే తెలుగువారి అన్నము కూరలు సంబంధించి మన అన్నం కథ కూర దినుసులతో మొదలవుతుంది. అన్నం తెలుగువారి సొత్తు. అన్నానికి అంధ ఒక పర్యాయ పదం. అమృతాంధం అనే ప్రయోగం కూడా ఉంది. అంధ అంటే అన్నం అని, అంటే తినే జాతిని బహుశా అంధకులు అని పిలిచేవారేమో. అంధకులు అనేటువంటిది ఆంధ్రులయ్యారని ప్రతీతి. ఆంధ్రులు సుగంధ ద్రవ్యాల ఎగుమతుల్లో ప్రసిద్ధులు. మిరియాలు, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, పసుపు, ఆవాలు, మెంతులు ఇవన్నీ కూర దినుసులే, అంటే స్పైసెస్. వీటికి భారత ఉపఖండమే పుట్టినిల్లు. ఉత్తర భారతదేశాలతో పోలిస్తే దక్షిణ భారతీయులకు, ముఖ్యంగా తెలుగువారికి వీటితో ఎక్కువగా అనుబంధం ఎక్కువ. కు లేదా కూర్ అనే మూల ద్రావిడ పదానికి అరిటాకుల్లో వడ్డించిన అన్నం అని అర్థం. కూడు అనే తెలుగు పదానికి ఇదే మాతృక. కూర్ క్రమేణా కూర, వండిన వంటకం అనే అర్థంతో కూడా స్థిరపడి ఉండొచ్చు. 16వ శతాబ్దం దాకా కూరం అనే పదం అంటే వండిన అన్నం అర్థంతో వ్యాప్తి ఉండేది. భావప్రకాశ వైద్య గ్రంథములో అన్నానికి పర్యాయ పదాలుగా చెప్తూ క్వచిత్ కూరం, కొందరు కూరం అని కూడా అంటారని పేర్కొన్నాడు. అయితే వీరిలో ఎవరి కొందరు అనేటువంటిది ఒక క్వశ్చన్ ఒకటి వస్తే, భావప్రకాశం రాసినటువంటి భావమిశ్రుడు ఈయన ఒరియా వాడని చెప్తారు. ఆయనకు అతి సమీపంగా ఉన్నది తెలుగువారే. పైగా 16వ శతాబ్దానికి తెలుగు ప్రాంతాలతో అధిక భాగం ఒరిస్సా గజపతులు పాలనలోనే ఉండేది. దీన్ని మనం కొద్దిగా గమనించాల్సి ఉంటుంది. తెలుగువారు కూరం, కూడు రెండు పదాలను ఉపయోగించి ఉంటారు. శాకం అంటే కూరగాయలు, శాకాసారం అంటే వండిన కూర. రెండిటికి కూర అనే పదమే తెలుగు వ్యవహారంలో ఉంది. కాబట్టి కూర ఉన్న అన్నం కూరం గాను, కూర లేని అన్నం కూడు గాను మన వ్యవహారాల్లో వ్యాప్తిలోకి వచ్చి ఉండవచ్చు.
కూరని వండాలంటే అందుకు కావలసినవి సంభారాలు ముందు సమకూరాలి. సంభారం ప్రాకృత సంభారంలోంచి ఏర్పడింది. మసాలా దినుసులు, ద్రవ్య సంచయం, సమూహం అనే అర్థాలతో సంభారం ప్రయోగం ఉందని ఆచార్య దోణప్ప రాశారు. పార్సీలో సంభార అంటే వెంట తీసుకుని పోవలసిన భోజన సామాగ్రి అని అర్థం. సంస్కృతంలో కూడా సంభారహ ప్రయోగం ఉంది. సంబారు అంటే పోపు దినుసే. సంబారాలలో కూరగాయలన్నీ కలిపి వండిన వంటకం కూర. సంభారాలతో కాచిన పులుసును సాంబారు. సంభారాలు లేకపోతే జీవితంలో సంబరం ఏముంటుంది? సంబరం అనే అర్థంలోనే మసాలా అనే పర్షియన్ పదం ఏర్పడి ఉండవచ్చు. గతం అంటే మనకు గుర్తుపెట్టుకోవాల్సింది గరం మసాలా అంటే ఘాటైన సుగంధ ద్రవ్యం అని. చపాతీ, చట్నీ, నమక్, నాష్టా, పన్నీర్, పలావ్, మైదా ఇలాంటి పదాలు పర్షియన్ నుంచి మనకు మధ్యయుగాలలో సంక్రమించినవే. తెలుగువారి ఆహారపు అలవాట్ల మీద మధ్యయుగాల నాటి పరిణామాలు విశ్లేషించినప్పుడు చాలా విషయాలు వెలుగులో వస్తాయి. డ్యూనే అర్ధ సైన్స్ ఫిక్షన్ ఫ్రాంక్ హెర్బర్ట్ మధ్యయుగంలో సుగంధ దినుసులు ప్రపంచ మార్కెట్లో ఎలా కబలించి వేశాయో వ్యంగ్యంగా చిత్రించినటువంటి కూర దినుసుల్ని అంటే స్పైసెస్ ఎవడు జయిస్తాడో వాడు ప్రపంచాన్ని జయిస్తాడన్నది ఇందులో డ్యూనే పాత్ర. ఒక మసాలా సామ్రాజ్యం మనిషికి రక్త ప్రసారం జరగడం ఎంత అవసరమో అలాగే ఈ మసాలా సామ్రాజ్యంలోకి సుగంధ ద్రవ్యాలు చాలా ప్రవహించాలి. లేకపోతే ఈ సామ్రాజ్యం ఊపిరి ఆగిపోతుందట. ఇది డ్యూనే కథ. ఇది మధ్యయుగాలలో సుగంధ ద్రవ్యాలపైన వెర్రి వ్యామోహాన్ని ఉన్న యూరోపియన్ దేశాల మీద వ్యంగ్యాస్త్రం. 15వ శతాబ్దం నాటి ఆంగ్ల సామెత ఒకటి ఇక్కడ గుర్తుకొస్తుంది. యాలుకలు కొనే వాడికి చావెందుకు వస్తుంది అంటుంది ఈ సామెత. యూరోపియన్లు సుగంధ ద్రవ్యాలు దొరికే చోటులోకి భూలోక స్వర్గంగా భావించుకున్నారు. ఆ స్వర్గానికి ఈడెన్ అని పేరు పెట్టారు. సుగంధ ద్రవ్యాలు దొరికేది భారత ఉపఖండములో. దీన్ని గార్డెన్ ఆఫ్ ఈడెన్గా పిలిచేవారు. ఇలాగే యాత్రికులు ఆల్ బుఖారీ మధ్యయుగాల నాటి సుమత్రా దీవిని ఉద్ అంటే స్వర్గంగా అన్నారు. కింగ్ సోల్మన్ హిరామ్లు ఓఫిర్ నుంచి చేసిన జాయింట్ వ్యాపారం కథ ఇక్కడ గమనార్హం.
ఈ ఇద్దరు కలిసి తూర్పున క్రిసి నుంచి ఏజియన్ గేబర్ వ్యాపారం చేశారు. ఏజియన్ గేబర్ అనేది ఇజ్రాయిల్ ఇలాట్ నగరం. క్రిసి అంటే స్వర్ణదీపం, అంటే ఇది బర్మాగా మనం ఇది చెప్పవచ్చు. ఎరిత్రియన్ సీ అంటే హిందూ మహాసముద్రంలో క్రిసికి చేరటానికి 3 సంవత్సరాల ప్రయాణం పట్టిందట. ఇదే మార్గంలో భారత ఉపఖండంలో దేశాలలో యూరోపియన్ దేశాలకు చరిత్ర పూర్వయుగం నుంచి వాణిజ్య సంబంధాలు నడిచాయి. యాలకుల దారి, అలాగనే Cinnamon Route అంటే భారత ఉపఖండంలోకి దేశాల నుంచి అరేబియన్ సముద్రం గుండా ఆఫ్రికా వరకు ఓడలు సంచరించే మార్గం. ఈ ప్రాంతాన్ని ఈస్ట్ ఇండీస్ అన్నారు. ఇక్కడ బయలుదేరిన ఓడలు మడగాస్కర్తో సరుకును దింపేవి. అక్కడి నుంచి అరబ్ దేశాలకు, యూరప్లో సంబంధించినటువంటి వాటికి సరుకులు వెళ్ళేవి. ఆనాటి ఎగుమతుల్లో తెలుగువారిది ప్రధాన పాత్ర అనేది ఇక్కడ ముఖ్య విషయం. ఇలాగే చైనా, ఇండియాల మధ్య నడిచిన వర్తక మార్గాన్ని లవంగాల దారి అంటే క్లేవ్ రూట్స్గా అన్నారు. ఇండియా చైనాల మధ్య వాణిజ్య సంబంధాలు నడిచిన మార్గం ఇది. ఇండియా నుంచి చైనాకు వస్త్ర వ్యాపారులు ప్రయాణించిన మార్గాన్ని Silk Route అంటారు. అటు యాలకుల మార్గంలోనూ ఇటు సిల్క్ లవంగాల మార్గంతో కూడా తెలుగువారి ఓడలు వెళ్ళేవని మనకి చరిత్రకారుల ద్వారా సాక్ష్యాలుగా మనకి ఎన్నో లభ్యమవుతున్నాయి. అలాగనే సింగినాదం జీలకర్ర అనేటువంటి తెలుగు సామెతతోని తీసుకోండి. ఇలాంటి సుగంధి దినుసుల కోసం అని చెప్పేసి బయలుదేరిన ఓడ ప్రతి రేవు పట్టణానికి రాగానే వ్యాపారులు తెలిసే విధంగా అక్కడ ఉన్నటువంటి కొందరు పెద్ద కొమ్ముల బూరలను ఊదేవారట. దీన్ని శృంగి అంటే ఇది దుప్పి కొమ్మి ద్వారా ఈ శృంగిని ఊదేవారు. అంటే జీలకర్ర అనేటువంటి ఓడ దినుసులు వచ్చింది అని చెప్పడానికి కోసం అని చెప్పేసి ఆ దుప్పి కొమ్మును ఊదేవారు. దాని ఆకారంలో ఉండే కొమ్ము బూర ధ్వని సింగినాదం అనేవారు. ఇది జీలకర్రకు సంకేతం. భారతదేశంలో పాడి కామధేనువులు అంటే పశు సంపద, ధనకల్ప వృక్షాలు, అలాగనే వచ్చేసి వీటిని వచ్చేసి పగోడా ట్రీస్ అంటే సుగంధి దినుసుల మొక్కలు ఉన్నాయని యూరప్ అంతా మారుమోగేలా చేసింది ఈ సింగినాదమే. అలాగని ఇలాంటి విషయాలన్నింటి ద్వారా మనకేం తెలుస్తుందంటే తెలుగువారి యొక్క వైభవం, తెలుగువారి యొక్క ఆహారపు అలవాట్లకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సుగంధ ద్రవ్యాలు ప్రపంచవ్యాప్తంగా వ్యాపార సంబంధాలు కలిగి ఉన్నాయని, మన తెలుగువారి యొక్క ఖ్యాతి ఆహారపు అలవాట్లన్నింటినీ ఇతర దేశాలతో కూడా మనకి అనేక రకమైన విషయాల ద్వారా తెలుస్తున్నాయి. ఆనాటి కాలంలో విదేశాలతో తెలుగువారి యొక్క ప్రభావం, మన యొక్క ఇతర దేశాలతో ఉన్నటువంటి వ్యాపార సంబంధాల గురించి మరికొన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. స్వస్తి.